హాయ్ అండి, welcome back to my channel. So నేను చాలా చాలా హెయిర్ ప్యాక్స్ చెప్పాను. సో చూస్తున్నారు కదా నా హెయిర్ ఎంత సిల్కీగా ఉందో. సో మంచి మంచి హెయిర్గా ఉండడానికి అండ్ సిల్కీగా ఉండడానికి నేను చాలా వీడియోస్ చెప్పాను. ఇప్పుడు చెప్పే వీడియో అయితే దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా క్లిక్ చేయకుండా చూడండి, మొత్తం వీడియో అంతా చూడండి. నేను ఏం చెప్తున్నానో అది మీకు క్లారిటీగా అర్థమవుతుందండి. సో నేను మిమ్మల్ని పెట్టి లక్షలు పెట్టి వేలు పెట్టి ఖర్చు పెట్టమంటలేదు కదా, మనకి ఇంట్లో దొరికియనండి అన్నీ యూజ్ఫుల్ అయ్యే చెప్తున్నాను మీకు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో అన్నది పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ మటుకు ముందే చేయండి. నా హెయిర్ ప్రతి ఒక్కరికి కూడా మాకు లాంగ్ హెయిర్ కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు, కోరుకోకుండా ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి హెయిర్ అన్నది వైట్ హెయిర్ అయిపోయి మొత్తం జుట్టు అన్నది రాలిపోయి ఎలా పడితే అలా ఉంటుందండి. సో బాగా బొత్తిగా పిలకలా కూడా ఉంటుంది చాలా మందికి. సో ఇలా మంచిగా నా జుట్టు ఇంకా తక్కువేనండి, ఇంకా పొడుగ్గా. సో చూస్తున్నారు కదా ఈ కుంకుడుకాయలు అండి, మనకి కుంకుడుకాయలు అండ్ తెలుసు కదా మీకు, ఇవి అవిసె గింజలు అంటారు. అవిసె గింజలు ఇవి బాగా నునుపుగా కూడా ఉంటాయి అవిసె గింజలు. ఈ రెండునండి మనం ఏం చేస్తామంటే కుంకుడుకాయలు పూర్వం రోజుల్లో కుంకుడుకాయలు వాడేవారు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడైతే ఎవ్వరూ వాడట్లేదు, ఇప్పుడు షాంపూ ఎక్కువ యూజ్ చేస్తున్నారండి. సో కుంకుడుకాయలు చాలా చాలా మంచిదండి మన హెయిర్కి. మీరే రిజల్ట్స్ మీరే చూస్తారు యూజ్ చేసాక. నా హెయిర్ చూసారు కదా ఎంత బ్లాక్గా ఉందో. చాలా మందికి ఏంటంటే హెయిర్ కూడా మనకి లోపం వల్ల, మనకి ప్రోటీన్ లోపం వల్ల హెయిర్ కూడా వైట్ వచ్చేస్తుంది చాలా మందికి. ఇప్పుడు హెయిర్ కూడా బ్లాక్గా ఉంటుందండి యూజ్ చేయడం వల్ల. కుంకుడుకాయ అయితే మీకు చెప్పుకోకర్లేదు, చాలా చాలా మంచి యూజ్ఫుల్ ఉందండి కుంకుడుకాయ. కానీ మనం ఇప్పుడు అందరూ కూడా షాంపూ యూజ్ చేస్తున్నారు. షాంపూ అన్నది చాలా వేస్ట్ అండి, అది వేస్ట్ ప్రోడక్ట్ అండి. కానీ మన కుంకుడుకాయ అన్నది న్యాచురల్గా ఉండేదండి, చాలా మంచిదండి. ఎందుకంటే చెట్ల నుంచి వచ్చేది కదండి ఇది. షాంపూ అన్నది అయితే మనం తయారు చేసేది కదండి, మనకి బయట చాలా చాలా మంచిదండి కుంకుడుకాయలతోని. అండ్ మీకు అవిసె గింజలు తెలియకుండా ఎవరికీ ఉండదు. మన హెయిర్ అన్నది చూస్తున్నారు కదా, నా హెయిర్ అన్నది ఎంత బ్లాక్గా ఉందో. హెయిర్ అన్నది మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లాక్గా ఉంటుంది, మన హెయిర్ సిల్కీగా ఉంటుందండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ చాలా చాలా మంచిదండి మనకి. మన షాంపూ అన్నది మీరు ఎప్పుడైనా ఇప్పుడు యూస్ చేస్తుంటే షాంపూ అన్నది యూస్ చేయొద్దు. దాంట్లో చాలా వేస్తామండి మనం, చాలా వేసి షాంపూ అన్నది మనకి బయట తయారు చేస్తారు అది. ఇది కుంకుడుకాయ అన్నది న్యాచురల్గా చెట్టు నుంచి రాలిన కాయే కుంకుడుకాయ అండి. అది పచ్చిగా ఉంటాయి, అవి ఎండిపోయాక ఇలా కుంకుడుకాయ తయారవుతాయి. దీని రసమే చాలా మంచిదండి. మనం షాంపూ అన్నది అసలు డెఫినెట్గా యూజ్ చేయొద్దు. మనకి జుట్టు ఇంకా ఊడిపోతుంటే ఇంకా ఇంకా ఊడిపోద్దండి, మొత్తం మనకి ఎలా పడితే అలా అయిపోద్ది జుట్టు, మన జుట్టే ఉండదండి మన తలకి ఆ షాంపూ యూజ్ చేయడం వల్ల. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా కుంకుడుకాయ అనేది మీరు యూజ్ చేయండి. మనకి జుట్టు కావాలి కదండి మెయిన్. మనం అవి యూజ్ చేసి బదులు మనం మనకి ఏది బాగుంటుందో అదే యూజ్ చేయాలి. సో అందు గురించి అనేది కుంకుడుకాయ అన్నది డెఫినెట్గా యూజ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే అవిసె గింజలు, ఇవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. గూగుల్లో కొట్టి చూడండి కావాలంటే వీటి గురించి చాలా చాలా రకాలుగా ఉన్నాయి మన హెయిర్కి. ముందు సిల్కీగా ఉంటుంది అండ్ లాంగ్ హెయిర్ బ్లాక్గా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
సో చూస్తున్నారు కదా, ఈ కుంకుడుకాయలు అన్నది మనం ఏం చేయాలంటేనండి, కుంకుడుకాయలు మనం చితగ్గొట్టేయాలి. మనకి గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు కూడా బాగా చితగ్గొట్టేయాలి. గింజలు ఉంటే ఇంకా మనకి ఎక్కువ గుజ్జు అన్నది వస్తుంది, బాగా మంచిగా ఉంటుందండి. కుంకుడుకాయలు గింజలు చితగ్గొట్టేసి అవి మనం వేడి నీళ్ళు నానబెట్టాలి. అర్థమవుతుంది కదా, వేడి నీళ్ళు అయితే బాగా గుజ్జుగా వస్తాయండి. ఆ వేడి నీళ్ళు నానబెట్టాక ఇవి కూడా అవిసె గింజలు చూస్తున్నారు కదా, ఇవి కూడా కుంకుడుకాయల్లో పాటు కలిపి నానబెట్టేయాలి. కలిపి నానబెట్టేసి ఆ వేడి నీళ్ళు నానబెట్టేసింది మనం ఒక 10 నిమిషాలు పొయ్యి మీద పెట్టాలండి. పొయ్యి మీద పెట్టడం వల్ల ఒక గుజ్జు మాదిరిగా, ఒక పేస్ట్ మాదిరిగా తయారవుతుంది ఈ రెండుని. ఈ రెండింటిని మనం ఏం చేస్తామంటే ఒక 10 నిమిషాలు పావు గంట మనం పొయ్యి మీద పెట్టేయాలి. ఈ రెండు కలిపండి, కుంకుడుకాయలు వేడి నీళ్ళు వేసి ఇవి కూడా నానబెట్టాలి. నానబెట్టిన అవిసె గింజలు నానబెట్టాక వేడి నీళ్ళు పోసేయాలండి. వేడి నీళ్ళు పోసేసి మనం పొయ్యి మీద పెట్టాలి. ఒక 10 నిమిషాలైనా ఉంచాలి అట్లీస్ట్. ఇది బాగా మనకి మరుగుతో ఈ రెండు కలిపి బుడగలు బుడగల కింద మరుగుతాయి. బాగా మరిగి మరి బాగా మరిగిపోతాయి కదండి. బాగా మరిగిపోయాక మనము ఇవి చల్లారిపోవాలండి. ఇవి అయిపోయాక మనకు చల్లారిపోవాలి. మరగపోయినాక మనము తీసేసి ఒక 10 నిమిషాలు చల్లారిపోతుంది కదా, చల్లారిపోయిన ఈ రెండింటిని కలిపి చల్లారిపోద్ది కదండి. ఒక బౌల్లో మనం పొయ్యి మీద పెట్టాక చల్లారిపోయాక అప్పుడు మనం మిక్సీలో ఆడుకోవాలండి. ఒక పేస్ట్ మాదిరిగా అవుతుంది. అది ఏం చేస్తామంటే మనం తలస్నానం చేస్తాం కదా, అది షాంపూ డెఫినెట్గా షాంపూ అన్నది యూజ్ చేయొద్దు. యూజ్ చేయకుండా ఇది కుంకుడుకాయలు వేయడం వల్ల మనకు నురగ అన్నది వస్తుంది. ఇది ఒక షాంపూ మాదిరిగా మనకి యూజ్ అవుతుంది. అది ఒక బాటిల్లో వేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మనం ఎప్పుడు తలంటుకున్నా సరేనండి, తలంటుకున్నప్పుడు ఇది మనము గిన్నెలో వేసుకుని తలంటుకున్నామంటే చాలా యూజ్ ఉంటుందండి. ఇంకా మనకి షాంపూ కూడా అక్కర్లేదు, కుంకుడుకాయలు కూడా అక్కర్లేదు. ఆల్రెడీ దీంట్లో కుంకుడుకాయలు వేసాం కదా, ఒక జెల్ కింద తయారైపోద్ది. ఆ రెండు మిక్సీలో ఆడడం వల్ల ఒక జెల్లా తయారైపోయింది. మన తలస్నానం తలంటుకునడానికి ఉపయోగపడితే అప్పుడు మీ జుట్టు మీరే నమ్మలేరు. చూస్తారు కదా, యూజ్ చేయడం వల్ల నా హెయిర్ ఎంత సిల్కీగా ఉందో అండ్ హెయిర్ అంతా కూడా చాలా చాలా బ్లాక్గా ఉంది. మీరే లైవ్లో చూస్తున్నారు. వైట్ హెయిర్ లాంటిది ఏది ఉండదండి ఇది యూజ్ చేయడం వల్ల. ఎందుకంటే మన కుంకుడుకాయ అన్నది మనకి కాయలు అంటే ఒక చెట్టు కాయ నుంచి లభిస్తుంది కదా. అదే మన షాంపూ అయితే మనం తయారు చేస్తారు, మనం అవి ఇవి కెమికల్ అన్నీ కలిపి దానికి షాంపూలో తయారు చేస్తారు. అదే మన కుంకుడుకాయ అయితేనండి ఒక చెట్టు కాయ నుంచి లభిస్తుంది కదా. సో దానివల్ల చాలా చాలా మంచి యూజ్ ఉంటుందండి. మీరే లైవ్లో చూస్తున్నారు కదా నా హెయిర్ అన్నది ఎంత బ్లాక్గా ఉందో. ఇప్పుడు నేను అది యూజ్ చేస్తున్నాను ఒక 2 మంత్ నుంచి. డెఫినెట్గా నేను చెప్పింది మీరు యూజ్ చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హెయిర్ అన్నది బ్లాక్గా ఉంటుంది, మనకు వైట్ హెయిర్ లాంటిది ఏది ఉండదు, చాలా సిల్కీగా ఉంటుందండి హెయిర్ అంతా కూడా. సో మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టిప్ అన్నది ప్రతి ఒక్కళ్ళు ఫాలో అయ్యండి. నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఎక్కువ మంది చూస్తారు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు.